హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది విడుదల అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో బుధవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే జూన్ నాలుగో తారీఖు అంటే మనకైతే ఈ రోజున వచ్చింది కాబట్టి అసలు మన తెలంగాణలో జూన్ పద్నాలుగు వరకు అయితే ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అందించడం అయితే జరుగుతుంది. అలాగే మన తెలంగాణలో ఇప్పుడు ఎవరైతే రైతన్నలు యాసంగి వేసుకున్న తర్వాత మళ్ళీ వానాకాలం సీజన్ ఉందో దానికి సంబంధించిన కూడా పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు, రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతు భరోసా పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే జనవరి ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదున వచ్చేసి తెలంగాణలో ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో గతంలోనే చూసుకుంటే దాదాపుగా చాలా మంది అయితే ఉన్నారండి. గతంలో చూసుకుంటే ఎనభై ఒక్క లక్షల మంది మన రైతన్నలు అయితే ఉన్నారని అయితే చెప్తున్నారు కదా. అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభించారు కదా. ఫిబ్రవరి నెలలోనే దాదాపుగా నాలుగు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అందించడం అయితే జరిగింది. నాలుగు ఎకరాల నుంచి పై ఉన్న వారికి అయితే మొన్న మే వచ్చినా సరే డబ్బులు అనేది జమ చేయలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అంటున్నారండి. ఎందుకంటే గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా ఎకరానికి ఏడు వేల ఐదు వందలు కాస్త ఆరు వేల రూపాయలు చేశారు. ఆ ఆరు వేల రూపాయలు కూడా సక్రమంగా ఇస్తారా ఇవ్వరని చాలామంది ఇప్పటికీ అడుగు అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రభుత్వంలో వచ్చేసి ఎలాంటి మార్పులు అయితే వస్తూనే ఉన్నాయి. మళ్ళీ ఇంకొక రోజుల్లో ఆ డబ్బులు కూడా అస్సలు రాకుండా వెళ్ళిపోతాయని ఇప్పటికే చాలామంది భయపడుతున్నారు. సో అలాంటివి ఏం జరగదండి. మన తెలంగాణలో గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే డబ్బులు అనేది రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. గతంలో మీరు ఏ విధంగా తీసుకున్నారో అదే విధంగా ఈ డబ్బు కూడా మీరైతే చెక్ చేసి తీసుకోవచ్చు, ఓకేనా? సో దీంతోపాటు మన తెలంగాణలో ఇప్పుడు రైతన్నలకైతే వానాకాలం ఏదైతే వేసుకున్నారో ఉంటున్నారో ఇప్పుడు, సో వాళ్ళకి డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి అంటే జూలై నెలలో వచ్చేసి వాళ్ళకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే వీళ్ళు కూడా ఇప్పటి నుంచి వచ్చేసి ఆరు వేల రూపాయల చొప్పున ఈ రోజున ఏడు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అందించడం అయితే జరుగుతుంది. అది కూడా అన్ని జిల్లాలు ఉన్న రైతులకైతే ఒకేసారి ఒకే రోజున డబ్బులు అయితే వస్తున్నాయండి. దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?